ఇప్పుడు ఏమన్నాడు, మనకు 33 జిల్లాలు ఉన్నాయి. ఈ 33 జిల్లాలల్లో ఏముంటుంది? 33 కలెక్టరేట్ల ఆఫీసులు ఉంటాయి, 33 మెడికల్ కాలేజీలు ఉంటాయి, 33 ఎస్పీ ఆఫీసులు ఉంటాయి. ఇట్లా ప్రతి ఆఫీసు ఉంటుంది. ఆ ఆఫీసులకు పెద్ద పెద్ద భవనాలు, ఆ జిల్లా కేంద్రము, సో ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో దాంతో ఏమవుతుంది అంటే ఇప్పుడు 33 జిల్లాలలో దాదాపు అన్ని జిల్లా కేంద్రాలలో భూముల రేట్లు అవన్నీ కూడా మంచి పొజిషన్లో ఉన్నాయి. ఇప్పుడు అంటే జిల్లా కేంద్రంగా మారినాక అక్కడ గతంలో 10 లక్షలు పోయేటువంటి ఎకరం ఇప్పుడు అక్కడ కోటి రూపాయలు అయ్యింది. అక్కడ ఉన్నటువంటి ఆ భూములు ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ సంతోషంగా ఉన్నారు, మా భూముల రేట్లు పెరిగినాయని. రేపనాడు ఆపతికో సాపతికో ఎక్కడో ఒక అద్దెకరమో గుంటనో అమ్మేస్తే దాదాపు మన ఇంట్లో కష్టాలను తీరిపోతాయి, మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డ ఉంటే ఆ బిడ్డ పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి సంతోషంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈయన 33 జిల్లాలు వద్దు, అవసరం లేదు, వీటిని తగ్గించేద్దాం, రద్దు అంటే ఏమైపోతుంది? సరే రైతులు అంటే ఎక్కడికి పోలేరు అనుకో, వాళ్ళకు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు కదా, ఇప్పుడు కలెక్టరేట్ ఈడ వస్తుంది అని చెప్పేసి ఆ ప్రాంతంలో 10 ఎకరాలు 20 ఎకరాలు కొనేసి ఉంటారు. మరి ఇప్పుడు ఆడ ఆ జిల్లానే రద్దు అయిపోతుంది, ఇక ఏడికి వస్తలేదు అని చెప్పేసి ఒక భయాందోళన కలిగితే ఏమవుతుంది? మరి రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి Revanth Reddy గారికి ఫోన్ వస్తుంది, ఇట్లా అన్న ఒకసారి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము, ముఖ్యమంత్రి గారిని కలవాలనుకుంటున్నాం అంటారు, కలుస్తారు. తర్వాత ఆ జిల్లాల హేతుబద్ధీకరణ ప్రకటన ఏదైతుందో ఆ రద్దు కూడా మళ్ళీ రద్దు అయిపోతుంది. సేమ్ ఫార్మాసిటీ విషయంలో ఏం జరిగిందో అదే జరిగేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎవరైతే వ్యాపారులు ఉన్నారో, ఎవరైతే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో అందరు కలిసి మళ్ళా అధిష్టానాన్ని, అధికార పెద్దల్ని కలిసేటువంటి ఆస్కారం ఉంటుంది. అలాగనే ఎంతో కొంత సమర్పించుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. అలా సమర్పించుకొని అలా కావాల్సినంత వచ్చిన తర్వాత జిల్లాల రద్దు ఏం లేదు, మళ్ళీ యాసిడ్గా ఇవే 33 జిల్లాలు ఉంటాయి అని చెప్పేసి మళ్ళీ ఒకరోజు మెల్లగా ప్రకటన చేస్తారన్నమాట.